నన్ను తర్వాత దిత్వా తుఫాను నెల్లూరు జిల్లాను అతలాకుతలం చేసింది. ఈ రోజు మనం నెల్లూరు నగరంలోని ఇరవై నాలుగవ డివిజన్ కల్లూరుపల్లి ఇందిరమ్మ కాలనీ దగ్గర ఉన్నాము. మనం చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క పైనుంచి వచ్చేటువంటి నీళ్ళన్నీ కూడా ఈ కాలువ ద్వారా పోయి సర్వేపల్లి చెరువులో కలవాల. అయితే ఒకప్పుడు మరి ఈ కాలువ అంతా కూడా ఆక్రమణకు గురైపోయి బాగా ఎక్కువగా ఇబ్బందులు ఉండింది.
చెప్పాక ఆయనకి ఆయనకే
అయితే దాని విషయాన్ని గుర్తించి ప్రభుత్వము ఇక్కడ ఆ రోడ్డు పక్కనే కాలువ తీసినందువల్ల ఇప్పుడు ఎఫెక్ట్ కొద్దిగా తగ్గింది. అయితే ఇప్పుడు అయినప్పటికీ కూడా మనం చూసినట్లయితే ఇంకా నీళ్లు ఇళ్ళ దగ్గర అయితే నీళ్లు నిలబడినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు మనం స్థానికంగా ఉన్నటువంటి అడిగి తెలుసుకున్నాం. ఆ చెప్పేదైనా ఏంటి ఇక్కడ పరిస్థితి ఎలా ఉన్నది?
ఇప్పుడు బాగుంది పరిస్థితి.
నేను పట్టుకుంటానులే.
ఆ కాలువలు బాగా తీశారు, బాగా సౌకర్యంగా ఉంది. తుఫాను మామూలుగా ఇంతకుముందు ఎక్కువ వచ్చేది, ఇప్పుడు తక్కువగా ఉంది. ఎల్లవా మాకు.
చిన్న అది ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆయన ఏం చెప్తున్నా అంటే ఒకప్పుడు బాగా ఎక్కువగా ఉండింది, ఇప్పుడు మరి ఈ కాలువ తీయడం వల్ల ఆ కొద్దిగా తగ్గిందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మనం ఇప్పుడు చూసినట్టయితే ఆ ఎఫెక్ట్ ఎలా ఉన్నదో మీరు చూడండి. ఆ ఇది
అబ్బో అవి చెప్పు. ఈ మాదిరి ఇంతకుముందు ఈ మాదిరి ఉండింది, ఇప్పుడు ఎక్కువగా వచ్చేది.
ఇప్పుడు మనము ఇక్కడ చూసినట్లయితే ఇది ఇందిరమ్మ కాలనీ మొదటి లైన్.
తీసినందువల్ల చాలా చేసింది.
ఇక్కడ చూడండి, అక్కడ అంతా కూడా ఇళ్లలోకి నీళ్లు వచ్చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. మరి ఇక్కడ కొత్తగా ఇప్పుడు నిర్మించినటువంటి కాలువ, ఈ కాలువ చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఆ కాలువ ఆడదాకా కాలువ కట్టారు. అక్కడి నుంచి మరి కాలువ వర్షాల కారణంగా వర్షాల కారణంగా మిగతా కాలువ కట్టకపోవడం వలన ఈ యొక్క మళ్ళీ ఈ పరిస్థితి ఏర్పడింది. అదే వర్షాలు లేకపోయినట్లయితే ఈ కాలువ కానీ కట్టేసి కానీ ఉన్నట్లయితే మరి ఈ యొక్క పరిస్థితి కూడా ఉండేది కాదు. ఇది మరి ఇక్కడ మరి ఒక రా మీ ఇల్లు ఎక్కడ రా చెప్పు.
చెప్పు ఎట్లా
ఇప్పుడు ఇంకొక మన మన దగ్గర ఇంకొక ఉన్నారు.
స్థానిక
ఇప్పుడు ఇందిరమ్మ కాలనీ సమస్య ఏంది చెప్పండి. ఇంతకు ముందు ఎట్లా ఉంది, ఇప్పుడు మరి ఎట్లా ఉంది కాలువలు?
ఇంతకుముందు ఎట్లా, ఇప్పుడు కూడా అట్టే ఉంది.
కాదు, ఇంతకుముందు నీళ్లు ఎలాగో వచ్చి నిలబడేది, ఇప్పుడు.
ఇంతకుముందు నీళ్ళు ఉండేది, ఇప్పుడు ఈ కాలువల వల్ల ఈ కాలువ వచ్చేసింది, ఇంతకుముందు కూడా వచ్చింది.
అది ఇప్పుడు ఇక్కడ స్థానికులు చెప్తున్నది ఏంటంటే ఈ మిగతా కాలువ కూడా కానీ కట్టేసి కానీ ఉంటే ఈ నీళ్లు కూడా ఇక్కడ ఉండేవి కాదు అని చెప్తా ఉన్నారు. ఇది ఇక్కడ ఇంకా మరి లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇల్లులు ఏమైనా పడిపోయి ఉన్నాయా ఏమైనా కనుక్కున్నాము. అది పరిస్థితి ఇది.
ఓ ఆపా.
కట్టినా కానీ బావు కదా, కట్టినా కానీ కింద కదా పోతాయి. ఇప్పుడైతే
కొంచెం ఆ తాళం వేసిన ఆ బండికి.
చాలా ఉంటాయి, చాలా ఉంటాయి, స్కూటీ చాలా ఉంటాయి.
ఓ రావా నువ్వే రావా?
లోపల బాయ్ అది ఇంకా ఘోరంగా ఉంటుంది.
రా.
ఓ చూసి
పా.
బజార్ రెండు బజార్లు కొట్టు.
ఇప్పుడు మనము ఇక్కడ కాలనీ లోపలికైతే పోతా ఉన్నాము. మరి ఇక్కడ చూసినట్టయితే కాలనీలో నీళ్ల పరిస్థితి ఎలా ఉన్నది, వాళ్ళ ఇల్లు పరిస్థితి ఎలా ఉన్నది మనం ఒకసారి చూస్తున్నాము. ఆ ఇక్కడ చూసినట్టయితే పూర్తిగా బాగా నీళ్లు ఇళ్ళలోకి వచ్చేస్తా ఉన్నాయి. ఆ ఇక్కడ మనం చూసినట్టయితే ఒక ఆయన ఈ నేలల్లో స్కూటర్ వేసుకొని అట్టా పోతా ఉన్నాడు. ఇక్కడ మనము చూసినట్లయితే ఇళ్ళల్లోకి అంతా కూడా నీళ్లు వచ్చేసినాయి. గతంలో ఇంకా ఎక్కువగా వచ్చేవి, ఇప్పుడు ఆ కాలువ కట్టినందువల్ల అని చెప్పి స్థానికులు చెబుతూ ఉన్నారు. మరి ఇక్కడ మీరు ఇంకా చూసినట్లయితే ఆ రోడ్ల పైనంతా కూడా నీళ్లు కనిపిస్తూ ఉన్నాయి. రోడ్లన్నీ కూడా రోడ్లు, ఇది రెండో వీధి. ఇక్కడ కొత్తగా పక్కన సైడ్ కాలువలు కట్టున్నారు. ఆ సైడ్ కాలువలో నుంచి నీళ్లు పోకుండా ఆగిపోన్నాయి. మరి ఇక్కడ కొంతమంది స్థానికులు అయితే మనకు ఇక్కడ కనిపిస్తున్నారు. వాళ్ళని అడిగి మరి మరిన్ని కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ ఎక్కడైనా ఇళ్ళల్లోకి నీళ్లు రావడము, లేకుంటే ఏదైనా ఇల్లు పడిపోవడము ఇలాంటివి ఏమన్నా ఉన్నాయేమోనని అడిగి కనుక్కుందాము. ఇది వీడియో పట్టు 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 లైవ్ అదే గట్టిగా.
అన్నకి మీకు
ఇంట్లో వచ్చేసి నీళ్ళ.
ఇప్పుడు మనం ఇక్కడైతే ఇక్కడ కొంచెం ఆ నీళ్ళు దాటుకొని ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఏమో ఎట్లా ఉంది మీ యొక్క పరిస్థితి ఇక్కడ?
చెప్పు, మాట్లాడు.
ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి సార్. ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చి నిద్రాగారం లేకుండా ఉంది. అందరం రోడ్ల మీద పడుకో, పిల్లలు పిల్లలు బిడ్డలు అందరం.
ఎక్కడ నీళ్ళు వచ్చినాయి?
ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో సార్.
చూపినా ఇల్లు ఇల్లు.
సరే చూద్దాం. ఇప్పుడు మనం అక్కడ ఇళ్ళలోకి నీళ్ళు వచ్చినాయంట. మరి ఆ నీళ్లు ఆ ఇళ్ళలోకి వచ్చేసినాయంట. మరి అక్కడ ఏదో చూస్తాము. వచ్చి అవన్నీ చూపిస్తాయి, అటు చూపించు. ఇక్కడ నీళ్లు అయితే ఇళ్ళలోకి వచ్చేసినాయి. పోయి పోయి ఇంట్లో పో, మీ ఇంట్లో పోయి చూడు. అక్కడ చూడు, అక్కడ మనం చూసినట్టయితే ఇళ్ళల్లోకి నీళ్లు వచ్చేస్తున్నాయి.
రామా దాంట్లో పడుతుంది.
పోయి తీయ పో పో ఇంట్లో పో. దా పెద్ద దా. ఇబ్బంది లేదు, ఇల్లు ఇల్లు వరకు. చెప్పమ్మా, ఇట్రా అమ్మా, ఇటు నిలబడుకో, నిలబడుకో తల్లి.
పిల్లల్ని పిల్లల్ని రామా యూట్యూబ్లో పెడుతున్నాను.
దా ఇట్రా, ఇటు తిరిగమ్మా.
ఎటు చూపిస్తున్నా
అమ్మా, ఇప్పుడు మనము ఇక్కడ ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చినటువంటి వాళ్ళ దగ్గర ఉన్నాము. చెప్పమ్మా, మీరు ఎట్లా నీళ్ళు వచ్చేసరికి మీరు ఎలా బాధపడుతున్నారా?
బాధపడేది సార్, అందరం రోడ్ల మీద ఉన్నాం. ఇళ్ళల్లో నీళ్ళు ఉన్న రోడ్ల మీద పెట్టుకుని బతుకుతా ఉన్నాము. ఇళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, పిల్ల మీద అందరం రోడ్ల మీద ఉన్నాం. ఎలా కొనుక్కోవాలి మేము? మీరు ఏదో ఒక దారి చూపిస్తేనే కదా.
ఇది ఇక్కడ ఉన్నటువంటి బాధితులు ఏం చెప్తున్నారు అని అంటే, మరి మా ఇళ్ళలోకి నీళ్లు వచ్చేసినాయి, మాకు రాత్రులంతా కూడా నిద్ర లేకుండా బాగా ఇబ్బందులు పడ్డాము, నీళ్లు త్వరగా తగ్గిపోయేటట్టు చూడాలని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి ఇంకొక ఇక్కడ చూస్తాము, ఇక్కడ చూస్తే ఇక్కడ సైడ్ కాలువలు కట్టున్నారు. ఈ సైడ్ కాలువలన్నీ కూడా నీళ్లు ఎగదన్నేసి ఉన్నాయి.
ఇదిగో ఇల్లు కూడా
ఇక్కడ మనం చూసినట్టయితే
బాడుగులు ఎలా ఉన్నాయి ఇల్లులు, సొంత ఇల్లు కాదు.
మొత్తము రోడ్లంతా కూడా రోడ్లు జలమయం అయిపోయి ఉన్నాయి. ఆ రోడ్లు మరి సైడ్ కాలువ మరి ఇల్లు లేక నీళ్ళు అన్నీ కూడా ఒక టైపులో ఉన్నాయి.
ఇదిగో
ఇక్కడ
బాడుగులు ఇల్లునా అన్న? బాడుగులు ఇల్లు. ఇదిగో నీళ్ళ ఎక్కడ ముసలాయన ఉన్నాడు చూడు, ఏడా ఇదిగో ముసలాయన, ముసలాయన పాపము.
చూపించు,
రా రా లేడంటున్నా, లేడు ముసలి ఓడుగాని కర్ర.
అది అది ఆయన నీళ్ళలో బండి వచ్చేది.
ఇదిగో
ఇప్పుడు ఈ నీళ్ళల్లోనే బళ్ళు వేసుకొని వస్తూ ఉండరు. మరి అవి ఏమన్నా అవుతాయేమోనని భయపడుతూ భయపడుతూ పోతూ ఉన్నారు. కమాన్. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే రోడ్ల పైనంతా కూడా నీళ్లు వచ్చేసి ఉన్నాయి. ఈ నీళ్ళన్నీ కూడా ఎప్పుడు తగ్గుతాయో తెలియదు అని చెప్పి బాగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఒక ఈ ఇంట్లోకి నీళ్లు వచ్చేసినాయి. ఈ నీళ్ళల్లో ముసలాయన ఉన్నారంట.
లైవ్ అది. ఇప్పుడు మనము ఇంకా ఎక్కడన్నా డ్యామేజ్ అయినటువంటి ఇల్లు ఎక్కడన్నా ఉన్నాయో, ఎక్కడన్నా ఇల్లు ఏమన్నా పడిపోయినాయో కనుక్కుందాము.
మాట్లాడతా ముసలానికి మాట్లాడతా బాగా. అది వస్తా ముసలాడు ముసలాయన ముసలాయన
ఇక్కడ మనకు ఒక పెద్ద ఆయన వస్తా ఉన్నాడు. ఆయన ఏం చెప్తాడో చూద్దాం. ఏం పెద్ద ఆయన, ఏంది ఎట్లా ఏ ఎట్లుంది పరిస్థితి ఇక్కడ మీకు?
అది ఆ ఇల్లు చూసా ఎప్పుడు సరే చూస్తానంటే మునిగిపోయింది.
ఇంతకు ముందు ఎట్టుండింది, ఇప్పుడు ఎట్టుందా? నవ్వు బాకు, నువ్వు వస్తుంది నీకు.
నీళ్ళు వస్తుంది.
చలి వెనక్కి రన్నా, బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా.
ఆ పెద్ద ఆయన ఏం చెప్పాలన్నా పాపం అర్థం కాక నవ్వుతా ఉన్నాడు.
కాళ్ళు కాళ్ళు మాట్లాడు.
చేసి తెల్లవారు కూర్చొని చేసి తెల్లవారు కూర్చోను సరే,
అందుకు నువ్వు వస్తుంది నీకు.
కానీ అయ్యి దాంట్లో పడద్దు అనమాట మైక్లో, అక్కడ పైకి పెద్దగా పద్ది.
చెప్పు మీ బాధలు చెప్పు.
చేసి తెల్లవారు కూర్చొని సరే, మనుషులు వచ్చి నీళ్ళు
పిల్లల్లోకి నీళ్ళు వచ్చున్నాయి
పిల్లలకి నీళ్ళు వచ్చేసి ఇంకా కూడు లేదు, నీళ్ళు లేదు, ఏం లేదు.
ఎలా?
మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో మరి మనకు తెలియదు.
మిమ్మల్ని పునరావాస పునరావాస కేంద్రాలకి తరలించలా?
చెప్పు తెలియదు.
ఇక్కడ ఇక్కడ తీశాను.
చేసా ఇల్లు ఇల్లు చూసా.
ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే మనము నీళ్ళలోనే ఇక్కడ అంతా ఉన్నారు. ఇక్కడ మనకు ఒక స్వామి ఉన్నారు. చెప్పండి స్వామి, ఏంది ఇక్కడ మీ పరిస్థితి ఏంది? స్వామి చెప్పలేదంట. మరి మనం మరి ఇంకొకరిని అడిగి తెలుసుకుందాం.
ఈ సాంగ్ చెప్పేది
ఇక్కడ చూసినట్టయితే నీళ్లు పూర్తిగా ఆ రోడ్ల మీద అంతా కూడా జలమయమైపోయి ఉన్నది.
చెప్పినా నీళ్ళే నీళ్ళే నీళ్ళు మంగళ చెప్పిన.
ఇక్కడ మనము ఎక్కడ చూసినా నీళ్లు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఏమన్నా ఇల్లు ఏమన్నా పడిపోయినాయమ్మా?
ఇదో ఇల్లే చెప్పు, ఇదో
ఇది పడిపోయింది. ఇదే ఏడా పడిపోయింది?
ఇదే
టీ అయితే
నేను చెప్పింది ఏం చెప్తున్నా?
ఇల్లు పడిపోయిందమ్మా.
ఇదే ఇల్లు
ఇల్లు పడిపోయిందని పెట్టాను స్వామి.
అంతే.
స్వామి ఇల్లు పడిపోయిందని ఆడ మొత్తం పడిపోయింది. రైట్ రా. దా దా. ఏం పోతాం?
ఆ? అంకుల్ అట్లేదు అసలు.
మాట్లాడు. అంకుల్, అంకుల్, ఇదండి ఫోన్, నా కాలేజ్ టైం అవుతుంది.
అయిపోయింది, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. ఇక్కడ ఇల్లు ఏమైనా పడిపోయినా? ఇల్లులు ఇల్లులు పడలేదా? ఒకసారి ఇటు చూపి, రోడ్డు జలమైపోయింది, ఇది వెళ్ళిపోయి. ఇక్కడ చూసినట్టయితే ఈ రోడ్డు ఒకరంతా బాగా మనకు కనిపిస్తా ఉన్నది. ఆ ఇక్కడ సైడ్ కాలువలు అయితే తీసేస్తున్నారు. ఈ సైడ్ కాలువలు తీయడం వల్ల అయితే ఇక్కడ ఈ రోడ్డు మీద అంతా నీళ్లు నిలబడలేదు. పక్క రోడ్లు మాత్రము రోడ్లంతా కూడా పక్క రోడ్లంతా కూడా బాగా నీళ్లు ఎక్కువ వచ్చేసినాయి. మరి ఇక్కడ ఎలా ఉన్నదని చూస్తాము. చిన్న చిన్న ఏమ్మా ఎట్లా ఉన్నారు మీరు? వర్షాలకి ఎట్లా ఉన్నారు పరిస్థితి? మీ ఇళ్ళ లేక నీళ్ళు వచ్చాయా? ఇళ్ళ లేక నీళ్ళు వచ్చాయంట. ఇక్కడ చూస్తే ఒక ఇల్లు పడిపోయి ఉన్నది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక ఇల్లు ఒక పక్కంతా కూడా పడిపోయి ఉన్నది. ఇప్పుడు మా ఇల్లు చూడ చూడండి, చూపించు చూపించు ఇల్లు. ఇది దా. ఓ గోపాలన్నా రానా? ఓ సేనా రెండు మాటలు చెప్తూ రావా?
ఏం మనం చెప్తామన్నా, ఇప్పుడు మనం చెప్పే పరిస్థితిలో ఉన్నావా?
ఎట్టంటే అటు చెప్పాకు,
అదేనా? ఇప్పుడు మనం చెప్పే పరిస్థితిలో ఉన్నామా చెప్పు.
ఎట్టంటే అటు చెప్పు, లైవ్ అది. ఏం చేస్తాం మన చేతుల్లో ఏం చేస్తాం, ఏం చేస్తాం
అదే
తెలిసింది.
మూడు సెట్లు తీసుకోరా?
నానా రెండు మాటలు చెప్తావా?
ఒక సెట్ అయితే మూడు వేద్దాం, లేదంటే రెండు వేద్దాం.
రెండు మాటలు.
ఏం చెప్పలేను ఉండు.
మూడు డ్రమ్ములు,
ఆడవాళ్ళు పెట్టుకుని
ఆ డ్రమ్ములు చెప్పాలా? డ్రమ్ములు నేను చెప్తాను
ఆయన చెప్పమంటే నేను ఇప్పుడు ఏం
ఇక్కడ మీరు చూసినట్టయితే అంతా ఇక్కడ ప్లాట్లు, ఖాళీ ప్లాట్లు అంతా కూడా వర్షం నీళ్ళే నిలబడిపోయినాయి. వీటి వల్ల దోమలు వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ప్రజలు బాగా ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు మరి
ఏడు ఏడు
ఇక్కడ మనకు ఈ కాలనీలో
అంటే ఇది మామూలు రోడ్డే, రోడ్డు మీద వచ్చేది.
ఈ కాలనీలో ఇక్కడ శ్రీనివాసులు అనే ఆయన ఉన్నాడు.
సింగిల్ సింగిల్ చర్చి వల్ల చర్చి రోడ్డు
మరి ఆయన అడిగి తెలుసుకుందాము మరిన్ని విషయాలు ఎలా ఉన్నాయో ఏందో అనేది. బాబు చూడు, లైవ్ అది బైక్ మరి నేలలోనే ఇప్పుడు బైక్ పోతా ఉన్నది.
చూడు.
ఇది అట్ట పడతాను తిప్పకూడదు నాయన, ఇట్టే పెట్టుకోవాలా. నువ్వు ఇట్టా ఇట్టే తిప్పానుకో చూసేవాళ్ళు చూడరు. ఏంది చేతగానం చూసాను.
కాలేజ్ టైం అవుతుంది, వెళ్ళాలి.
రెండు నిమిషాలు పట్టుకుంది.
తొందరగా వెళ్ళాలి, ఎనిమిదిన్నరకి కాలేజ్, ఎనిమిది పదికి అందుకని.
నాకు దాని గురించి ఏం చెప్పలేం, ఏం మాట్లాడలేను, నాకు తెలియదు దాని గురించి.
ఇటు పట్టు ఇటు పట్టుకుంది రావా
నేను ఎప్పుడు మాట్లాడలేను. పట్టుకుంటా కావాల్సి.
ఈ పక్క. ఇప్పుడు ఈ కాలనీలో పరిస్థితి ఇక్కడ బాగా తెలిసినటువంటి వ్యక్తి శ్రీనివాసులు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నాను. సార్ చెప్పండి సార్, మీ కాలనీ పరిస్థితి ఎలా ఉన్నది? ఒకప్పుడు ఎలా ఉన్నది? ఒకప్పుడు ఆ కా ఇప్పుడు పరిస్థితి ఎలా ఉన్నది? తుఫాన్ ఆయన వరకు దగ్గర
ఇంతకుముందు పూర్తిగా సైడ్ కాలువలు లేవు. తుఫాను వల్ల ఇప్పుడు అంతా ఎంతో కొంతవరకు సైడ్ కాలువలు పూర్తయినాయి. అయితే ఇంకా కూడా చాలా కాలువలు అవసరమైన పరిస్థితి ఉంది.
పెట్టున్నా వస్తున్నారు.
ఎందుకంటే ఈ మధ్యకాలం అసలు కాలువలు లేని కారణంగా ఎన్ని వేసినా కూడా ఇంకా కూడా కొన్ని రోడ్లు ఇంకా ఖాళీగా ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి వేసిన కాలువల దగ్గర కూడా ఇంకా కలవట్లు పూర్తి చేయలేదు. కలవట్లు పూర్తి చేయనందువల్ల ఏంటంటే అడ్డ రోడ్లో పోవాలన్నా రావాలన్నా కూడా కొంచెం ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడు అందులో వర్షాల వల్ల ఇంకా చాలా రోడ్లంతా కూడా అసలు మట్టి రోడ్లాగానే తయారయ్యేది ఉన్నటువంటి రోడ్లు కూడా ఆ విధంగా ఈ ఏరియాలో పరిస్థితి ఉంది. ఇంకా కూడా మెయిన్ డ్రైన్ చూసుకున్నప్పుడు మెయిన్ డ్రైన్ సగం పూర్తి చేసి మిగిలిన సగం డ్రైన్ ఆపేయడం ఆగడం జరిగింది. అది ఎందువల్ల ఆగింది అనేది కారణాలు తెలియదు. అయితే కాంట్రాక్టర్తో మాట్లాడే క్రమంలో మాకు పూర్తిగా అమౌంట్ రాలేదని కొంతమంది, అదేవిధంగా ఇసుక లేదని రకరకాల కారణాలతో ఆ పని కూడా ఆగడం జరిగింది. అయితే ఏదేమైనా కూడా ఇంకా కూడా ఈ ప్రాంతంలో చాలా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. అది
మొత్తము ఈ కాలనీలో మొత్తం ఎంతమంది, ఎన్ని ఇల్లులు ఉన్నాయి? మరియు ఆ ఇల్లుల పరిస్థితి ఇప్పుడు ఈ తుఫాను కారణంగా ఎక్కడైనా పడిపోవడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉన్నాయా?
ఈ ఏరియాలో ఉన్న అందరూ కూడా ఏంటంటే రోజువారీ రోజువారీ కూలీలు, లేదంటే పాచి పని చేసుకొని నిత్యం పని డొక్కాడితే రెక్కాడితే కానీ డొక్కా అన్న పరిస్థితులు ఉన్నటువంటి జనాభా ఎక్కువ. అన్ని రకాల మతాలు కావచ్చు, అన్ని రకాల సామాజిక వర్గాలు ఈ ప్రాంతంలో ఉన్న పరిస్థితి. అందువల్ల ఏంటంటే ఎక్కువ మంది వలసలుగా అంటే వేరే ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చినటువంటి ప్రజలు ఎక్కువ మంది. అందువల్ల ఏంటంటే వాళ్ళ స్థాయి తగినట్టు కొన్ని పూరిపాకలు, కొంత రేకులు ఇల్లు రకరకాలుగా వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో ఈ రోజు చూసుకున్నట్టయితే ఈ వర్షానికి గాలికి చాలా చిన్న చిన్న పూరిపాకలు కూడా అన్ని కూడా దెబ్బతినడం జరిగింది. వీటన్ని కూడా వీలైతే ప్రభుత్వం నష్టపరిహారం కూడా ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాం.
ఇక్కడ ఈ కాలనీ అంటే అంతా కూడా పేదవాళ్ళు ఎక్కువగా నివసించేటువంటి కాలనీ. ఈ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు. వాళ్ళు ఇప్పుడే ఇక్కడ అందరూ కూడా గుడిసెలు లాంటివి చిన్న చిన్న పూరీళ్ళు వేసుకొని, రేకులు వేసుకొని ఇక్కడ నివాసం ఉంటున్నారని ఆయన చెప్తూ ఉన్నారు. మరి పూరీళ్ళు అయితే ఈ ఎడతెరపకుండా కురిసినటువంటి ఈ భారీ వర్షాలకు, ఈ తుఫాన్లకి మరి పూరీళ్ళన్నీ కూడా దెబ్బతినేసి ఉన్నాయి. అవి ఇప్పుడు అవి సగం దెబ్బతిన్నా, పూర్తిగా దెబ్బతిన్నా ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ కాపురం చేసుకునేటువంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఆ ప్రభుత్వం వాళ్ళు ఆ యొక్క ఇళ్ళని గుర్తించి వాటికి నష్టపరిహారం చెల్లించి వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇల్లు కాలనీలు కట్టుకోమని చెప్పి ప్రభుత్వం చెప్తుంది కాబట్టి ఆ కాలనీలో వా ఇల్లుల్ని పెట్టి వాళ్ళకి ఇల్లు కట్టించేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కోరుతూ ఉన్నారు. ఇది ఇందిరమ్మ కాలనీ నుంచి రిపోర్టు. మీకు పునరావాస కేంద్రం కనపడింది అసలు? పునరావాస కేంద్రం, పునరావాస కేంద్రం అబ్బా,
ఏడుంది? ఏడావిడ ఎన్ని ఏడ చేయలేదా? నాకు తెలిసి అయితే ఏం లేదు.
అది చెప్పాల్సింది కదా.
ఓ నిన్న రాలేదే మల్లికార్జున అడిగా, అంతలో ధర్నాలు జరుగుతుంటాయి
ఎక్కడుండవా?
ఆర్టీసీ కాడ నిన్న.
ఆహా, అంటే నేను రాలేదు అని అన్నావంటే నువ్వు రాలేదని అర్థం.
ఆ? నువ్వు రాలేదు.